Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుదాం. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఆది అపోస్తుల ఉపదేశములోని అనేకమైన విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం. మనందరి యొక్క అంతిమ లక్ష్యం ఏంటి అని అంటే, ఆయన రెండవ రాకడలో మనము, మనతో పాటు ఉన్న వారందరూ కూడా ఎత్తబడాలి, యుగ యుగాలు ప్రభుతో ఉండాలి. అంతకంటే గొప్ప భాగ్యము మనకు లేదు. మరి మనము ఎత్తబడాలి అని అంటే మనందరము కూడా రక్షింపబడాలి. వారు చెబుతున్నట్లుగా ఆయన నామము కలిగి ఉన్నాము, నజరేయుడైన యేసు నామాన్ని మేము కలిగి ఉన్నాము. యేసు నామమందు లక్ష్యముంచటము ద్వారా స్వస్థత కలుగుతుందని, యేసు నామములోనే రెండవదిగా రక్షణ కలుగుతుంది. దేవుని మహాకృపను బట్టి ఇంత గొప్ప రక్షణను దేవుడు మనకి అనుగ్రహించాడు. అందును బట్టి మనందరము కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ ఉదయకాలము మనందరము కూడా రక్షణ నిశ్చయతలోనికి రావాలి. ఆయన మనలను రక్షించేవాడు. ఆయన నామములోనే రక్షణ ఉంది. లోకములో రాజులు తమ ప్రజలను రక్షిస్తారు, కొంతమంది ఆపదలో ఉన్నప్పుడు రక్షిస్తారు, వైద్యులు అనారోగ్యంతో ఉన్నప్పుడు రక్షిస్తారు. ఇలాగ మనం ఆలోచిస్తే కొన్ని సందర్భాలలో, కొన్ని పరిస్థితుల్లోనే వారు మనల్ని రక్షించగలరు గాని అన్ని విషయాలలో వారు మనలను రక్షించలేరు. ఈ ఉదయకాలము యేసు నామములో మనకు రక్షణ ఉంది. యేసు క్రీస్తు ప్రభుల వారికి పెట్టబడిన పేరేంటంటే రక్షకుడు. ఈ పేరు మరి ఇంకా ఎవ్వరికి పెట్టడానికి ఎవ్వరు కూడా యోగ్యులు కాదు, అర్హులు కాదు. యేసు క్రీస్తు ప్రభుల వారే రక్షకుడు. అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుదాం. మరి ఎవని వలనను రక్షణ కలుగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు నామములో రక్షణ ఉంది. ఆయన మన శరీరాన్ని రక్షిస్తారు. రెండోదిగా మన ఆత్మను రక్షిస్తారు. మనలను శారీరకంగా రక్షించటం అంటే ఈ లోకములో కలుగుతున్న శ్రమలు, కష్టాలు, బాధలు, ప్రతికూలతలు, అనారోగ్యము, ఆర్థికము, ఇలా చెప్పుకుంటూ అనేకమైన పరిస్థితులన్నిటిలో నుండి కూడా ఆయన రక్షించేవాడు. రెండోదిగా మన ఆత్మను ఆయన రక్షించి పరలోకం చేరుస్తారు. ఇంకా ఎవరు మనల్ని పరలోకం చేర్చలేరు. ఈ నామము అన్ని నామాల కంటే పైనామమని, యేసు నామములోనే రక్షణ ఉందని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. మనందరము కూడా ఈ రక్షణను పొందాలి. మనము రక్షణ పొందాలి అని అంటే యేసు క్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఎవరైతే ఆయనను అంగీకరించి విశ్వసించి నేను పాపిని అని ప్రార్థన చేస్తారో ప్రభు వారందరినీ రక్షించేవాడు. పరిశుద్ధ గ్రంథములో మనం చూసినట్లయితే లూకా సువార్త మొదటి అధ్యాయము 68వ వచనాన్ని చదువుదాం. మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలగజేసెను. మన శత్రువు అపవాది నుండి ఆయన మనల్ని రక్షిస్తారు. రెండవదిగా ఆయన మనలను అనగా శత్రువు మన మీద దాడి చేస్తున్నప్పుడు ఆ శత్రువు చేతుల నుండి ఆయన మనల్ని విడిపించేవాడు. కొన్నిసార్లు నిష్కారణంగా మనము ఏమీ చెయ్యకపోయినా, మనము ఏ నష్టము కలగ చేయకపోయినా, మనం మేలు చేసినా కూడా ద్వేషించు వారందరి చేతిలో నుండి, మనం బాగున్నా క్షేమంగా ఉన్నా కొంతమంది వారువలేక మనల్ని ద్వేషిస్తూ ఉంటారు. అలాంటి ద్వేషించే వారి చేతిలో నుండి కూడా దేవుడు మనల్ని రక్షిస్తాడు. ఈ రక్షణ మనం పొందాలి అని అంటే మనము పరిశుద్ధంగాను నీతిగాను ఆయనను మనం సేవించినప్పుడు ఆయన మనకు ఈ రక్షణను కలగచేస్తారు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీరందరూ రక్షణ పొందారా? ఒకవేళ రక్షణ పొందకపోతే ఇదే మిక్కిలి అనుకూల సమయం అని గుర్తించి ఈ ఉదయమే ప్రభుయందు విశ్వాసం ఉంచండి. ఆయన నామములోనే మనకి రక్షణ, ఏ నామములో కూడా రక్షణ లేదు. ఎందుకు అనంటే సర్వ మానవాళి కొరకు ప్రాణం పెట్టి తన రక్తాన్ని చిందించి మనలను వెలయించుకొని ఆయన మనలను రక్షించి ఉన్నారు. మరి ఆ ప్రభు యందు నమ్మికుంచండి. ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణ పొంది ఆ రెండవ రాకడకు మనం సిద్ధపడదాం. అలాంటి సిద్ధపాటు దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ నామములో ఉన్న రక్షణను ప్రతి ఒక్కరూ పొందగలిగినట్లు అటు రక్షణ భాగ్యాన్ని మా బిడ్డలందరికీ దయచేయమని, ఈ ఉదయకాలం ప్రార్థన అవసరం ఉన్న బిడ్డలందరిలో మీరు అద్భుతమైన కార్యాలు చేయమని, మా దేశమును, మా దేశ నాయకులను, నిన్ను ఎరగని ప్రజలందరినీ మీరే రక్షించి ఎవరు నిత్య నాశనమునకు వెళ్ళకున్నట్లు మీ నిత్యత్వానికి వారసులగునట్లు మీరే ప్రతి ఒక్కరిని రక్షణలోనికి నడిపించి మీరు మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.